రఘునందన పరమాత్ముడు జంగం వేషం లోపలని యొక్క బిడ్డనిత్త లగ్గం చేసుకుంటా లేకపోతే లేదని ఎప్పుడను దర్వాజ పట్టుకొని పోయే పరమాత్ముని అంకిచ్చి బింకిచ్చి వరకు వచ్చింది సుభద్ర.
ఆ ఆ ఆ
అయ్యా నువ్వు ఇక్కడనే ఉండు, మరి నా బిడ్డను అడుగుతా ఏడేళ్ళ పిల్ల, నా బిడ్డ ఇష్టమైతే నా బిడ్డకు నీకు లగ్గం చేస్తానని చెప్పింది.
ఆ ఆ
ఆగో ఇప్పుడే నా బిడ్డ దగ్గరికి వస్తా అని చెప్పి అటువంటి కన్న తల్లి ఆ సుభద్రాదేవి ఈ ఆ బిడ్డున్న వేడిగురో తల్లత్తా ఉన్నావా.
ఆ ఆ నా వేడికిలో తల్లత్తా ఉన్నది.
ఏ బిడ్డను కన్నులా కన్నుల చూసేనా,
బిడ్డను కన్నులా కన్నులా చూసేనా,
ఈ ఆ బిడ్డను కన్నులా కన్నుల చూసేనా,
బిడ్డను కన్నులా కన్నులా చూసేనా, ఓ బిడ్డ జోదవ్వా, నా బిడ్డ జోదవ్వా, ముచ్చాటున్నదే, ఏమంటా చెప్పాలే, తల్లిని నేనున్నా, బిడ్డవు నీవున్నావు,
ఈ ఆ బిడ్డ పోతావా నా బిడ్డ పోతావా, ఏమంటా చెప్పాలే తల్లి నేనున్నా, ఈ ఆ బిడ్డవు నువ్వున్నావా, ఓ బిడ్డ జ్యోతవో నా బిడ్డ జ్యోతవా,
ఓ బిడ్డ జోదవ్వా, నా బిడ్డ జోదవ్వా,
ఓ బిడ్డ జ్యోతవా నా బిడ్డ జ్యోతవా.
ఓ బిడ్డ జోదవ్వా, నా బిడ్డ జోదవ్వా.
శివజ్యోతి ఏడెళ్ళ పిల్లవు నువ్వు నువ్వు బిడ్డ, తొంభై తొంభై ఏళ్ళ పెద్ద మనిషి ఆ జంగమయ్యా పుణ్యానికి పుట్టిపోతాడు వాసకైపోతాడు నా బిడ్డ.
ఏ ఆ ఆ
జంగమయ్య నిన్ను పెళ్లి చేసుకుంటాని నీ మీద మనసు పడ్డడే బిడ్డ.
ఏ
దాని కంకణం కట్టుకున్నావు, దానాలు ఎత్తన్నావు, ధర్మాలు ఎత్తన్నావు, అడిగింది లేదనుకుంటే ఇత్తన్ను.
ఆ
ఇవాళ నిన్నిచ్చి లగ్గం ఎట్లా వెయ్యాల బిడ్డో, ఒక్క బిడ్డవు నా బిడ్డ. గౌరంగా గన్నేరు మొలకోలు సాదుకున్నా, పెరుగు మీది మీగడోలే ప్రేమ కొద్ది సాదుకున్నా, ఎంతంగా పెంచంగా నా బిడ్డ. ఏడెళ్ళ పిల్ల ఉన్నవే, ఏ బుద్ధి జ్ఞానం నీకు రాలేదు నా బిడ్డ. అయినా చూడబోతే కుడికాలి కుష్టాది ఎడమ కాలు వండే ఈపుల గూనున్నది నా బిడ్డ. పెయ్యంత శివునెత్తురు గారుతుంది నా బిడ్డ. చిన్న పిల్లవు ఏడెళ్ళ పిల్లవు నా బిడ్డ, నీకు లగ్గమెట్ల చెయ్యవాలే నా బిడ్డరా, నీకు లగ్గమెట్ల చెయ్యవాలే నా బిడ్డరా. నా బిడ్డ రావే జ్యోతవ్వా జ్యోతవ్వా, నిన్ను చూడబోత కాదు నా బిడ్డో, నువ్వు ఏడళ్ళ పిల్లవే నా తల్లిరా.
నిన్ను చూడబోతే కాదు నా బిడ్డో, ఏడళ్ళ పిల్లవే నా తల్లిరా.
నీకు ఇష్టమైతే నా బిడ్డ లగ్గం చేస్తా, లేకపోతే లేదు నా బిడ్డ. చిన్న పిల్లవు నా బిడ్డ, నీ నోట్లకెళ్ళి ఏ ముచ్చటత్తో నాకు చెప్పు నా బిడ్డ.
అయ్యో రమణ రామ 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 రామ
ఓహో
అయ్యో రామ రామ.
జ్యోతవ్వా
అమ్మరా నా తల్లి
నా తల్లి రావు
తల్లి రాక నా తల్లి నా తల్లిరా అమ్మా దాన కంకణం కట్టుకున్నవే దానమేడు లోకాలకు వెలగన్నవమ్మా. మనం అన్న మాట తప్పద్దు, పలికి వంకద్దు, కలవనకల తప్పద్దు అమ్మా. సత్యం కొరకైన గాని మన కన్న తండ్రి ప్రాణం తీసినవమ్మా. ఏనాడికైనా గాని కల తండ్రి నెనగని సాగ పాకాలు చేసి జంగమయ్యకైన గాని అర్పణ చేసినవమ్మా. ఆ జంగమయ్య ఏనాడికి తొంభై ఏళ్ళ పెద్ద మనిషి, కుడికాలి కుట్టాలి ఎడవకాలి అంటే ఎళ్ళ కూలి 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 రాజముండి ఈగల దోవలు ఎన్ని లక్షలు పొంగుటి తొంభై లక్షలు.
నా బిడ్డ శివజ్యోతి,
ఇప్పుడు అప్పుడు చచ్చిపోయేటట్టు నా బిడ్డ నిన్నిచ్చి పెళ్ళెట్ట వేయాలి జంగమయ్య నిన్ను కోరుకున్నాడు అంటున్నావు. అమ్మా లేదు అన్న నోటికి మన నోటికి రావద్దు, కాదు అన్న నోటికి మన అన్న నోటికి రావద్దు అమ్మా. జంగమయ్య నన్ను పెళ్లి చేసుకున్నాక పోరు లోపల ఏనాడు మరణమైన మంచి మాట అమ్మా.
నా బిడ్డ
ఎడ్డోడు మగడాని ఎక్కిరియరాదు, గుడ్డోడు మగడాని గుప్పియరాదు, ముసలోడు మగడాని మూతిపోట్టు రాదు, బక్కోడు మగడాని బదనాము చేయరాదు, పొట్టోడు మగడాని పోట్టోడు రాదు, రోగపోడు మగడాని వ్యర్థం చేయరాదు అన్న మాట తప్పద్దు, పలికి మంకద్దు అమ్మా.
అరే
ఏనాడికి మనం ముందేసినాడు వెనకేయద్దమ్మా. జంగమయ్య నన్ను కోరుకున్నాడు కాబట్టి ఏనాడికి జంగమయ్యకిచ్చి నన్ను పెళ్లి అయ్యి
ఏడేళ్ళ పిల్లైనా చూసినవా నా బిడ్డ, ఎంత బుద్ధి మాట చెప్పినవే, ఎంత జ్ఞానం నేర్చినవు నా బిడ్డ. నీకు బుద్ధులెవరు చెప్పిండ్రు నా బిడ్డ, జ్ఞానం ఎవరు చెప్పిండ్రమ్మా. ఏడేళ్ళ పిల్ల శివజ్యోతి ఏమన్నది? ఓ తల్లి, ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా గాని కొడుకుల గంటరు బిడ్డల గంటరు, వాళ్ళ రాధ గంటరా అనే అమ్మ. నా ప్రాప్తం లోపల గింతే ఉండవచ్చు, అయినే నాకు భర్త కావచ్చు అన్నమాట కొరకు అమ్మ మన పాపను కోసి ముక్కలు ముక్కలు చేసి వక్కలు వక్కలు చేసి శాఖ పాకాలు చేసి అగో జంగమయ్యకు కోసి కూరండి పెట్టలేదా అని అమ్మ. నేను అంతకంటే గొప్పదన్నాని అమ్మో అమ్మా. మీ రక్తం పంచుకొని బిడ్డ బిడ్డ నేను, మీ మాట నా మాట, మీ మాటే నా మాట. ఆగో జంగమయ్య నన్ను ఇప్పుడు కోరుకుంటాడు, ఆయన రోగపైన వస్తే నొప్పైన వస్తే ఎట్లున్న వస్తే నేను తప్పకుండా లగ్గం చేసుకుంటా. ఆగో నాకు లగ్గం చెయ్యమన్నది ఏడళ్ళ పిల్ల శివజ్యోతి.
నా బిడ్డ నా బిడ్డ ఇంత చిన్నతనం లోపల బుద్ధులు ఎవరు చెప్పిందే, జ్ఞానం చెప్పిందా అని కన్న తల్లి సుభద్రదేవి ఏడెళ్ళ పిల్ల శివజ్యోతిని ఈశంప ఆశంప ముద్దు పెట్టుకొని అగో ఇప్పుడే జంగమయ్య దగ్గర పోయి చెప్తాను చెప్పి అమ్మవారు ఆ సుభద్రదేవి అగో జంగమయ్య దగ్గర పోయి చెప్తున్నాని జంగమయ్య దగ్గరికి పోతాని ఎట్లా వస్తుంది సుభద్రదేవి? తంగేడి ఎట్ల కింద ఈరనాగమ్మో నా బాలచందురమ్మ తలవాలో ఏ తలవాలో తలవాలు పోసుకున్న వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, తలవాలు పోసుకున్న వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
ఏ పరకీప ఏ పరకీప పరకీప చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచందురమ్మ తలవరాల పెట్టకుండు ఈరనాగమ్మో నా బాలచందురమ్మ.
వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, తలవరాలు పేటకుండు వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
నువ్వు నేను ఏ నువ్వు నేను నువ్వు నేను నువ్వు నేను ఏకమై ఈరనాగమ్మో నా బాలచందురమ్మ నిలవిన ఈరనాగమ్మో నా బాలచందురమ్మ.
నువ్వు నేను వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, మెలవిల పది రోజుల వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
ఎట్లన్నా కోరుకున్నా కోరుకున్నా కోరుకున్న కొడుకు పుడితే ఈరనాగమ్మో నా బాలచందురమ్మ కోరలి బోనాలు ఎత్త ఈరనాగమ్మో నా బాలచందురమ్మ.
వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, కొమరలి బోనాలు వద్ద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
తంగేడు ఎట్ల కింద ఈరనాగమ్మో నా బాలచందురమ్మ తలవాలు పోసుకున్న ఈరనాగమ్మో నా బాలచందురమ్మ.
తంగేడు ఎట్ల కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, తలవాలు పోసుకున్న వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
సుభద్రదేవి జంగం ఎరో పెట్ట ఉన్నది.
ఏ రమో రమ
జంగమయ్యారు వేడికి వచ్చేనా, జంగమయ్యా నువ్వు చూడవచ్చేనా?
రంగయ్యారో బయటికి వచ్చేనా, రంగయ్యారో కూడా పట్టేనా,
అయ్యో ఏమని మాటలు ఒక మాటలంట ఉన్నది, నా ఏమని జ్ఞానం రోవలు
ఏమని మాటలు మాటలంట ఉన్నది,
ఎత్తు
కాబట్టేనా?
ఏమని జ్ఞానం రావాలి కాబట్టేనా, అయ్యో దంగమా, అయ్యో దంగమా, దాయి దాయి దంగమా, దాగల దంగమా, ఏడేళ్ళ బిడ్డగా నా బిడ్డ చోతవా.
అయ్యోను జంగమా, అయ్యోను జంగమా, దాయి దాయి జంగమా, దాయాల జంగమా, నా ఏడేళ్ళ బిడ్డగా నా బిడ్డ చోతవా పెళ్లి ఒప్పుకున్నదే జంగమయ్యా.
రామ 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 రామ.
నాయన జంగమయ్యా, నా ఏడేళ్ళ బిడ్డ శివజ్యోతి
ఆ
సుభద్ర
అయిన గాని
ఆ
సుభద్ర నీ బిడ్డ దగ్గర పోయి నీ బిడ్డను అడిగి చెప్తాను.
అయ్యో
అవును.
అడిగిందయ్యా.
ఎట్లయినా నీ బిడ్డ ఒప్పుకోదు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నా కుట్టా ఉన్నది తొంభై ఏళ్ళ పెద్ద మనిషిని, తొంభై తొమ్మిది ఏళ్ళ పెద్ద మనిషిని, కుడికాలు కుట్టాది, ఎడమకాలు మండే, ఈపుల గూని, ఏలంకర కాళ్ళంకర ఏమన్నది అద్దంటుందా?
లేదయ్యా, తప్పకుండా నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నది నా బిడ్డ పెళ్లి ఒప్పుకున్నది.
నన్ను
నిన్ను కాకపోతే ఎవరినయ్యా, నిన్నే చేసుకుంటా అన్నది కదా.
నన్ను చేసుకుంటున్నదా?
నా కుడికాలు కుష్టాదని చెప్పినవా?
చెప్పిందయ్యా.
ఎడమకాలు మండి అని చెప్పినవా?
చెప్పినా.
ఈపుల గూనని చెప్పినవా?
చెప్పినా.
ఏళ్ళంకరమే అని చెప్పినవా?
చెప్పినా.
కాళ్ళంకరమే అని చెప్పినవా?
చెప్పినా.
నా పెయ్యంత సీము నెత్తురు కారుతుందని చెప్పినవా?
ఓ కూసున్న మల్లెలు నిలుసున్న పురుగులని చెప్పిన.
ఏలు పడితే ఏలు శత్త అని చెప్పినవా?
చెప్పిందయ్యా.
కాలు పడితే కాలు శత్త అని చెప్పినవా?
నువ్వు ఊసిపోయినా మంచిదే అని చెప్పింది.
ఏది పడితే దూసిపోతాను కూడా చెప్పినవా?
ఆ నువ్వు చివరకు రెండు ముక్కలైనా పర్వాలేదు కానీ నేను చేసుకుంటా అన్నది.
నీ బిడ్డను కొంటవే బిడ్డల్ల పెట్టనే అవ్వా. ఇంత దూరం ఎందుకు వచ్చిన నేను పెళ్లి చేసుకుందామని చిన్న పెళ్ళం పాడువడ పెళ్ళాలు కరువైన నాకు. ఇదివరకే గంగమ్మ గౌరమ్మ ఇద్దరున్నారు. గంగదేవి ఏమన్నది, నాదా నీ పెద్ద భార్య మీదనే ప్రేమ నీకు, నా మీద లేదంటే గంగ తీసుకచ్చుకొని కొప్పుల పెట్టుకున్నా. అప్పుడు పార్వతమ్మ వచ్చి దాని నెత్తలు పెట్టుకున్నావు, నా సంగతి ఎందుకు అంటే పక్కన పెట్టుకున్న పార్వతిని అర్ధనారీశ్వరుడన్న పేరు నాకొచ్చింది. గంగ నెత్తిలో పెట్టుకున్నప్పుడు గంగా మనోహరుడన్న పేరు వచ్చింది. ఆగో ఇద్దరు వెళ్ళాలున్నారు, ఇది నీ పెళ్లి చేసుకొని ఎక్కడ పెట్టాలి? నాకు రోగం అని చెప్పినవా బిడ్డ?
చెప్పినా. అరే
నా శివంత గారుతుందని చెప్పినవా?
అరే చెప్పిన బంగారు దొర.
నన్ను చేసుకుంటా అన్నది కాబట్టి ఏపాడు సుఖపడుతో చూస్తా, నన్ను చేసుకొని ఏకపాడు సుఖపడుతో చూస్తా. పెళ్లి లోపల మైల పోలు బియ్యమన్నీ పురుగులు మల్లెలు చేస్తా, ఆ పురుగులన్నీ దాని మీదకి వారుకుంటా పోవాలి. ఈ మొగడు నా కద్దు, ఈ పెళ్లి నా కద్దని చెప్పి సుర్కాలే. దాన్ని గట్ల ఏకపోయినట్టయితే నా పేరు జంగమయ్యని కాదు. సరే పెళ్లికి ఏర్పాటు చేయమని చెప్పిండు. వేద వేద బ్రాహ్మణులు పండితులు పురోహితులు అందరిని పిలిపించిండు. పిల్ల పేరేమో శివజ్యోతి, పిలగాని పేరు అటువంటి ఆ యొక్క జంగమయ్య. పిల్లకు పిలగానికి వరుగులు గరమలు చూసిరి. పంచమి శుక్రవారం నాడు తదియా విద్యా సప్తమి నవమి దశమి ద్వాదశి ఏకాదశి చతుర్దశి తిథుల నక్షత్రాలు లెక్క పెట్టి ఆగో శుక్రవారం నాడు కరకరకర పొద్దువడంగ కర్రావులంకలేయంగా ఆ జంగమయ్యకును శివజ్యోతికి లగ్గాలు పెట్టిండ్రయ్యా ఆ బ్రాహ్మణుల్లో. ఊరూరికి ఉత్తరాలు పంపుతంది, పల్లె పల్లెకు పత్రాలు పంపుతంది, ఆకాశం అంతరుగులెత్తండ్రు, భూదేవరత్త గద్దెలెత్తండ్రు. ఆగో సిక్కుడాకు తోడాలు శివకంకణాలు గట్రి, మామిడాకు తోడాలు మలి కంకణాలు గట్రి. జంగమయ్యను పెళ్లి పిలగాని తయారు చేస్తున్నారే.
జంగమయ్యనేమో పెళ్లి పిల్లగాని తయారు చేస్తాండ్రు, శివజ్యోతినేమో పెళ్లి పిల్లని తయారు చేస్తాండ్రు. ఆగో మంగళేళ్ళు వచ్చిండ్రా మైల పోలు తీసిరి, సాకల రాజన్నొచ్చి ముత్యాల పోలు వత్తండు. ఆగో అటువంటి జంగమయ్యను పెళ్లి పిల్లగాని తయారు చేయబట్టి ఆగో ఆకాశం తరుగులేసి భూదేవరంత గద్దలేసి అటువంటి యొక్క లోకాల శంకరుడు జంగవేషం లోపల ఉన్నాడు. సాకల రాజన్న ముత్యాల పోలు వత్తండు. ఆగో ముత్యాల పోలు పోసుకుంటా నా మానేడు ముత్యాల మరిగింద పోలో ఓ నారమయ్య, మరిగింద పోలో ఓ నారమయ్య,
ముత్యాల మరిగింద పోలు ఓనారవయ్య, మరిగింద పోలు ఓనారవయ్య,
అడ్డేడు ముత్యాల మరిగింద పోలో ఓ నారమయ్య, అల్లింద పోలో ఓ నారమయ్య.
అడ్డేడు ముత్యాల అల్లింద పోలు ఓనారవయ్య, అల్లింద పోలు ఓనారవయ్య.
అయ్యా పోలు మీద గడ్డల్ల కాని ఓ నారమయ్య, గడ్డల్ల కాని ఓ నారమయ్య.
పోలు వీరాల గజ్జల్ల కాని ఓనారవయ్య, గొల్లల్ల కాని ఓనారవయ్య.
అని చెప్పరా. పోలు మీద గడ్డల్ల కాని ఓ నారమయ్య, గడ్డల్ల కాని ఓ నారమయ్య.
పోలు వీరాల గజ్జల్ల కాని ఓనారవయ్య, భోజల్ల కాని ఓనారవయ్య.
అన్నమో సన్నమో అయ్యోనిగాకే ఓ నారమయ్య, అయ్యోనిగాకే ఓ నారమయ్య.
అన్నవాసనం ఐరోనియాదే ఓనారవయ్య, ఐరోనియాదే ఓనారవయ్య.
సూర్యచంద్రులారదు చెన్నవో రేవో నారమయ్య, వచ్చన్నవో రేవో నారమయ్య.
చంద్రులను చంద్రబోదే ఓనారవయ్య, చంద్రబోదే ఓనారవయ్య.
ఏయ్ లక్కలు లక్కో అట్ట ఉన్నారు ఓ నారమయ్య, అట్ట ఉన్నారు ఓ నారమయ్య.
కళ్యాణం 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 అంటా ఉన్నారే ఓనారవయ్య, అంటా ఉన్నారే ఓనారవయ్య.
కళ్యాణం కళ్యాణం అట్ట ఉన్నారే ఓ నారమయ్య, అట్ట ఉన్నారు ఓ నారమయ్య. తదేవ లగ్నం తదేవ లక్షణంత్రం తారాబలం చంద్రాబలం లక్ష్మీపతే తేంగుస్వరామి విఘ్నేశ్వర వధూవరాభ్యం సావాధాన సుముహూర్త సావాధాన సులగ్న సావాధాన. శివజ్యోతి కళ్ళ చూసేనా
శివజ్యోతిని కళ్ళ
పెళ్లి పిల్లలు ఎత్తా ఉన్నారు.
పెళ్లి పిల్లని ఎత్తా ఉన్నారు.
పెళ్లి పిల్లలు తయారు చేసి అమ్మా కూర్చోవాడ పిల్లగాడు తయారైనా పిల్లగాడు తొందర తయారు, మేము అయ్యగారు పెళ్లి చేసి పోయేది ఉన్నది.
అవు
అరే ఇట్లా కుర్చీ వాడు
ఫోటో అయ్యగారు
అలా ఏమంటారు?
మిత్రులయ్య.
ఇత్తులయ్య గారు, ఇత్తులయ్య గారు ఏమంటా
దా ఏమైంది పిల్లాడు కాలే ఇంకా?
ఓ అయినాయో ఏ కాకాలు మాట్లాడతాను, మీరు ఎవరు?
నాడు నాడు
అయ్యలా కొయ్యలా?
ఇల్లెవలే
నీ ముఖం బోర్ల పడతావు నువ్వే అరే పిల్లగానివి.
ఓ నేనే.
మేము బ్రాహ్మణులు, మీకు పిల్లకు పిల్లగానికి ఇద్దరికి లగ్గం చేసి పోయేది ఉన్నది.
ఓ అన్ని తెచ్చిన
తెచ్చినావా?
ఏమేమి తెచ్చిన?
తీసుకొచ్చిన.
కూసో.
నువ్వు తోవల కూర్చుంటే మరి నేనేడా కూర్చుంటాను?
మేము అయ్యగారులో
నువ్వు కడతావా?
ఈయన ఈయన కూర్చో.
ఇదే పక్క కూర్చుంటాం, ఆడ కూసో.
నేను నేను నేను
బోసిడికి ఏమో ఊగుతానా కూసో.
శారం కావచ్చు.
మూ ముఖం పాడాడు ఎవరెత్తనేమరా గాడికే మచ్చే.
ఏ మీరు అయ్యగారులు ఎత్తారు, నేనేస్తా.
వారి పిల్లకు ఆ పిల్లగానికి ఇద్దరికి లగ్గం కాగా
ఓ
ఆ
పుసుక్కున పిల్లకు పిల్లగానికి వచ్చిందనుకో కొద్దిగా ఓపిక పట్టుకొని ఆపుకోవాలి.
ఆ
దిక్కుల కొడుక మా అయ్యగారుల కథమే విడిచిపెడుతుంది నీ దగ్గర నీ ముఖాన్ని వస్తుందా రాని
అవు
నీ సప్పుల సప్పుడు మీది కలుస్తుంది, మాది కలవదు. ఏం చేస్తాం, మాకు ఆశారం మర్రా అత్త మిమ్మల్ని కొంటావు పాత.
నీ ముఖం పాడువాడు దిక్కుల ముండ కొడుక తయారైనవా?
ఓ తయారైనా.
పిల్లకు కావలసిన మట్టెలు మంగళసూత్రం ప్రధాన పుంగురం అన్ని తీసుకొచ్చి పెట్టినవా?
అన్ని తెచ్చిన మా మామ లేడు.
ఓ అన్ని తెచ్చినాం.
మా మామ
మా మామ చచ్చిపో, మా మామ ఉంటే ఇంకెంత పెద్దంగా అవునో లగ్గం.
ఆ ఇంకా పెద్దగా
ఓ ఘనంగా కావచ్చు, ఇంకా నా పెళ్లికి డీజే పెట్టుకోవచ్చు.
పెడతా పెడతారు అప్పుడు పొద్దుకంగా నీకు డీజే పెట్టుడే తెలియదు ఇంకా మళ్ళా.
ఇగో తెచ్చిన ఇది పిల్లకు ప్రధాన పుంగురం.
ఏంటిదిరా ఇది? భవిష్యత్తుగా ఇది ప్రధాన పుంగురమారా?
అగా ఓ కుక్కమూతి రాయితోటి.
దేంతో చేయించడం ఇది? ఈ కుక్క ముద్రాయితో ప్రధాన పుంగురం చేస్తారా దిక్కున
ఏమరాయి
ఓ ప్రధాన పుంగురం బంగారు అయితే మరి పొల్లా నన్ను ఆడుకొని పోతే పోతుందా అని, ఓ దొంగ దొరలు లంగలు ఉన్నారా అని ఇక కుక్కమూతి రాయితో చేయించిన.
కొడుక?
ఎక్కడికి పోయినా అది పోయినా ఏం కాదు, ఉన్నా ఏం కాదు.
పెట్టు కుక్క ముద్రావుతో నీ నీ మూతి ఊరియా వారి పెళ్లి చేసుకున్నది నేనా నువ్వా?
ఎవరు పెడితే నువ్వు పెట్టరాదు. ఓ అయితే నేనే పెట్టాల పెళ్ళి.
మరి నా పేరునావా చెప్పు.
బద్మాస్ ఈ మధ్యలో కూడా తెచ్చిన.
ఎవరు పెట్టినా పెట్టు.
ఈ ముందుగా ఈ కుక్క ముద్ర పెట్టి ప్రధాన ముంగరం పెట్టు.
ఓ ప్రసార పుంగురం ముందుగానే పెడతారా? మరి నాకు ఏ పట్టపోతే పట్టిన కాడికే పట్ట.
ఓ పడతలేదా ఏంది? కొద్దిగా ఎలిపాను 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 పెట్టు.
రింగు వాసన ఏమారు వేద మంత్రాలు చదువుతలేరు.
నీ మంత్రం అంటే ముండకొడక నీకు నీకు పెళ్లి చేద్దామంటే ఇంకా మంత్రాలు కూడా వస్తాయిరా.
మీరు ఫోటోల కాడ బియ్యం ఇచ్చే మిత్రులాగారా మొన్న పెత్రామాసకు తిరిగి మళ్ళీ
నీకు కూడా ఇచ్చినాడు కదా
కొడుకులు మీరు ఆర్ర ఫోటోల కాడ వీళ్ళు దొరికినారా మీరు?
వారి. అయితే కానీ
ఓ
పెళ్ళిళ్ళ సీజనా?
కాళ్ళకు మట్టెలు పెట్టు.
పెళ్ళిళ్ళ సీజనే దొరుకుతలేరు అని మిమ్మల్ని.
అరే ఈ ఈ ఈ మట్టెలు ఎక్కడిరా?
అవ్యా పిచ్చోని నువ్వు. అది మా సారాగ కేతి రోటి పోయింది, అడుగు పోయింది.
ఆ
ఇక దాని కొండి ఉండి ఏం చేస్తుంది అని దాని కొండి అసలు వాళ్ళు ఇంటికి పోయి చేయించుకొచ్చిన మంచి ఎట్లుండే తల తల మెరతలేవు, తను తను అంటలేవు మధ్యలో.
ఆ
నేను తలతా తలతా అంటానే కూడా.
అయ్యగారులు కూడా బుగ్గేయండి బుగ్గేయండి అవి.
అమ్మా బుగ్గని పెట్టుకుంటారా? నీ ముఖం పేరు వాడు సొక్క పెట్టి పెడతారు కానీ.
ఏ సొక్క పెండి పెడితే అడ్డగోలు ధర ఉన్నది. మొన్న పెద్ద పెళ్ళి అడిగితే పంతొమ్మిది వందల రూపాయలు అంటాను. అబ్బ బిడ్డ గిన్ని రూపాయలు అయితే ఆగరేడు నేను సత్యరమైన దొరకాయి.
ఆ
ఏదైతే నడిచింది కావాలని చెప్పి చేయించుకొచ్చిన బుగ్గేయండి.
అమ్మా ఆ కాళ్ళు తీసి నెత్తిలో పెట్టి మట్టెలు పెడతాడు.
ఆ ఓ నెత్తిలో
ఏ నెత్తిలో మీకు మీరు గట్టి వీళ్ళు ఫోటోల కాడ వేయిస్తారు, వీళ్ళు కొడుకులకు అసలు వాళ్ళకి ఇట్లా చేస్తారు పెళ్ళి.
అమ్మ కాళ్ళ ఆటు పెడతాడు.
నేను కాలు ముట్టుకొని పెట్టుడా?
అరే పిల్లకు పెళ్లి మట్టలు పెట్టేటప్పుడు కాలు ముట్టుకోవడం ఏం ముడతావు? నీ ముఖం బోర్ల పడితే ఇంకా నీకు పిల్లలు కూడా ఎక్కువ అంటే కాలు ముట్టుకున్నా అంటా నాకు.
నాకు వేడ చేత పెడతాడా?
అయ్యో పాపం చిన్న పిల్ల తప్పుడు ఎత్తలేదు ఎటు.
పెట్టి పెట్టినా
ఆ కాలు పెట్టావు ఇంకోటి పెట్టావా?
రెండు పెట్టినా నువ్వు ఎడు చూస్తా నిద్రపోతాను. అయ్యగారులు వీళ్ళు బాగా తాగినట్టు పెట్టి.
రతన పుంగరం పెట్టావా?
మంగళసూత్రం ఏది?
ఓ తెచ్చిన అప్పుడే తెచ్చి మీరు గిసోంటి బంగారు దొరలని.
అబ్బో. ఆహా. ఇదేంద్రు? ఆహా. ఏంద్రా మన దొంగ కొట్టు కొనుకొచ్చినట్టే ఉన్నదిగా ఇది.
ఓ నా పిల్లము ఏ మందల పోయిన ఏర్పడాలంటే ఇక ఇంటి మూట కొబ్బరి ఉండే.
ఆ.